సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు ఇస్కాన్ Warangal ఆధ్వర్యంలో శ్రీ జగన్నాధుడి రథయాత్ర కొనసాగుతుందని ఇస్కాన్ టెంపుల్ కోఆర్డినేటర్ దమేశ్వర ధర్మేంద్రదాస్, భూపవన హరినామదాస్లు తెలిపారు. ఈ యాత్రలోని పాల్గొని జగన్నాథుని కృపకు పాత్రులు కాగలరని కోరారు. హన్మకొండలోని పబ్లిక్ గార్డెన్ నుంచి యాత్ర ప్రారంభమై చౌరస్తా, ములుగు రోడ్, ఎంజీఎం హాస్పిటల్, పోచమ్మ మైదాన్ మీదుగా వెళ్లి తిరిగి ములుగు రోడ్లోని వెంకటేశ్వర గార్డెన్కు చేరుకుని అక్కడ అతిథుల ప్రసంగాలు, ప్రసాద వితరణ ఉంటుందని తెలిపారు.
ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. సో దాంట్లో మనమందరం కూడా పాల్గొనవచ్చు. అంతేకాకుండా నగరవాసులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు. భగవంతుని యొక్క రథాన్ని వాళ్ళు లాగవచ్చు. ఎంతెంతో ఇది అద్భుతమైనటువంటి యొక్క ఘటన. భగవంతుని చూడడము, ఈవెన్ జగన్నాథుడు వస్తున్నాడంటే ఎవరైనా గనక చూశారు అంటే వాళ్ళకి ఎంతో ఆధ్యాత్మిక సుకృతి అనేది కలుగుతుంది. సో ఆ రథం లాగినా కూడా, భగవంతుని చూసినా కూడా, దాంట్లో ప్రసాదం తీసుకున్నా కూడా, ఏదో ఒక విధంగా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో కనుక వాళ్ళు మనం పార్టిసిపేట్ చేసినట్లయితే చాలా చాలా ఆధ్యాత్మిక సుకృతి అనేది కలుగుతుంది. సో అది సాక్షాత్తుగా భగవంతుడే వచ్చి ఆ యొక్క సుకృతిని అందరికీ పంచడానికి, ఆ యొక్క ఆయన యొక్క కృపని, ఆయన యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరికి పంచడానికి ఆయన బయటికి వస్తున్నారు.